తేదీ ఎనిమిది పదో నెల రెండు వేల ఇరవై ఐదు రోజున బుధవారం రోజున మన ఉస్మాబాద్ పట్టణంలో తిరుమల గార్డెన్ సిద్దిపేటలో తిరుమల గార్డెన్ లో గడపబోయే బంజారా సమ్మేళనానికి మరి ఉస్మాబాద్ నియోజకవర్గంలోని అంబాడి ప్రజలంతా తండాల నుంచి వేలాదిగా తరలి వచ్చి మరి ఉస్మాబాద్ అంబాడిలో సమ్మేళనాన్ని విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మరి పిలుపునిస్తున్నాం ఎందుకంటే బ్రహ్మాణి ఎస్పీ రాజకీయ కుట్రతోటి కొంతమంది ఆదివాసీ కోయా గోండు మంత్రులు మరి కొంతమంది కూర్పులం తోటి మరి సుప్రీంకోర్టు చేయడంతో పాటు వారు మరి బ్రహ్మాణి గారు బంబాణిలు కాదనే అసత్య ప్రచారాన్ని బాగా విస్తరింపజేస్తున్నారు కాబట్టి దాన్ని చెప్పి ఉండడానికి గాను మరి మనం బుధవారం రోజున అంటే ఎనిమిదో తారీఖు నాడు మనం బుధవారం రోజున తిరుమల గార్డెన్లో ఎత్తున లంబాళిల సమ్మేళనము జరిపి మన ఐక్యతను మరి ఈ తెలంగాణ రాష్ట్ర గుర్తించేటట్టు మనం ఐక్యతను చాటుకొని మన ఐక్యత కోసం అందరూ లంబాయిలు ప్రతి తండ నుంచి కలిగి వచ్చి మరి విజయవంతం చేయాలని సందర్భంగా కోరుతాం గిరిజనులను ఎస్టీ జాబితా నుండి తీసివేయాలని సుప్రీంకోర్టులో వేసిన అక్రమ కేసులను తక్షణ ఉప ఉపసంహరించుకోవాలని చెప్పేసి మేము పిలుపునిస్తా ఉన్నాం దానిలో భాగంగానే బంజారా గిరిజను చైతన్యం చేయడానికి చైతన్యం చేయడానికి ఉద్యమాల పురిటి గడ్డ ఈ ఉస్మాబాద్ లో ఎనిమిదవ తేదీనాడు బంజారాలో ఐక్యత చేరడానికి బంజారా మహాసభ్యులా నిర్వహిస్తా ఉన్నాం దీనికి ఉస్మాబాద్ నియోజకవర్గానికి సంబంధించిన ప్రతి తండా నుండి ఇంటికొక మనిషి తండాకో బండి చొప్పున ఎనిమిదవ తేదీనాడు ఉదయం పదకొండు గంటలకి ఉస్లాబాద్ లో ఉన్న అమర్ల స్థూపం వద్దకు చేరుకోవాలని చెప్పేసి పిలుపునిస్తా ఉన్నాం అక్కడి నుంచి ర్యాలీగా ఇది సిద్దిపేట రోడ్ లో ఉన్న తిరుమల గార్డెన్ లో సభ నిర్వహించబోతున్నాం ఈ సభకి రాష్ట్ర స్థాయిలో ఉన్న గిరిజన నాయకులు మొత్తం పాల్గొంటా ఉన్నారు ఈ ఉస్నాబాద్ ప్రాంతంలో ఉన్న గిరిజనులందరూ పెద్ద స్థాయిలో పాల్గొని ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పాలక పార్టీలన్నీ తమ వైఖరులను స్పష్టం చేయాలని చెప్పేసి తీర్మానం చేయబోతా ఉన్నాం ఎందుకంటే రాజకీయ పార్టీలు ఈ బంజారాన్ని ఎస్టీ నుంచి తీసివేయాలా లేదా వీళ్ళు రాజ్యాంగ ఎస్టీ జాబితాలో చేర్చబడ్డారనే విషయాన్ని ధృవీకరిస్తూ అన్ని రాజకీయ పార్టీలు తమ వైఖరిని వెల్లడించాలని చెప్పేసి కూడా ఈ ఉజామాబాద్ ప్రాంతం మేము తీర్మానం చేసి రాష్ట్ర వ్యాప్తంగా దీనిపై పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం నిర్వహించదలపెట్టినాం కాబట్టి దీనికి గిరిజన ప్రజలందరూ గిరిజన ముఖ్యంగా గిరిజన విద్యార్థులు ఉద్యోగులు యువత పాల్గొనాలని చెప్పేసి ఈ సందర్భంగా ఉద్యోగాలు వ్యాపారస్తులు డాక్టర్లు అందరూ ఈ కార్యక్రమాన్ని చేయాలని చాటాలని కృష్ణాబాద్ లోని తిరుమల గార్డెన్ లో నిర్వహించే బంజారుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి మన ఏదైతే హుస్మానాబాద్ ప్రాంతంలో నియోజకవర్గంలో దాదాపు ముప్పై వేల పైసలకు ఓటర్స్ ఉన్నాము అందులో భాగంగా ఇక్కడ దాదాపు ఒక పదివేల మందితోటికెత్న సభ పెడతామని చెప్పేసి సమ్మేళన కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పేసి గత వారం రోజుల నుంచి మేము ఉద్యోగ సంఘాలతో పాటు వివిధ రాజకీయ పార్టీ నాయకులు అందరం కలిసి ఏకతాటిపై రావాలి భవిష్యత్తులో ఏ రాజకీయ పార్టీ మనకి ఏం ఏం ఏ స్పష్టత ఇస్తుందనే భావన అసలు జాతికి అన్యాయం జరిగితే ఎవరు కూడా ఏ రాజకీయ పార్టీ కూడా మాట్లాడడం లేదు కాబట్టి మా మా ఆత్మ మా ఆత్మ గౌరవాన్ని కాపాడడం కోసం రేపు ఇదైతే సినిమా గార్డెన్లో నిర్మించే సమ్మేళనకు విజయంతో ఈ చుట్టూ ప్రాంతం నుంచి ఉన్న బంజారాలందరూ అధిక సంఖ్యలో పాల్గొని విజయంత చేయాలని చెప్పేసి కోరుకుంటుంది ఆత్మ సమ్మె మన బంజారులందరూ ఐక్యతగా ఈరోజు మన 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 పోస్ట్ ఆవిష్కరణకు వచ్చిన వాళ్ళం మన అందరం ఇంకా అందరం రోజు నుండి ఎనిమిదో తారీఖు వరకు తిరుమల గార్డెన్కు ఇంకా చాలామంది టర్లు వచ్చేటట్టు మెసేజ్ పంపుకుంటూ ఈ సమ్మేళనాన్ని అది ఈ మెసేజ్ మన రాష్ట్ర స్థాయి నాయకులు వస్తారు కావున ఈ అన్ని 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 రాజకీయ పార్టీలు మనకు సహకరించేలాగా మన చట్టాలు హుస్మాబాద్ నుంచి మన మండాల చట్టాన్ని తెలియబడతారని కోరుకుంటున్నాను